జడములైనటువంటి ఇంద్రియముల యందు దర్పణస్థానీయమైనటువంటి మనస్సునందు ప్రతిబింబించినటువంటి చిదాభాసుడు, చిత్ దివ ఆభాస ఇది చిదాభాస. వీడికి స్వతసిద్ధమైనటువంటి ప్రజ్ఞ ఏం లేదు. ఆ పరమాత్మే ఇక్కడ ప్రతిబింబించాడు, అద్దంలో సూర్యభగవానుడు ప్రతిబింబించినట్లు. కానీ ఆ శక్తి వలన దర్పణాదిత్యుడు ప్రకాశింపజేస్తున్నాడా లేదా? ఇక్కడ ఈ మనస్సు తెలుసుకుంటూ ఉన్నది. మనోదశేంద్రియాధ్యక్షం, పరీంద్రియాలకే కూడా అధ్యక్షుడు మనస్సు అని బల్లగుద్ది మనం వాదిస్తూ ఉన్నాం. ఎక్కడిది ఇది? తన ప్రత్యేగాత్మ యొక్క చైతన్యమే అక్కడ భాషించుట వలన అది దాని సొంతంగా అది భాషి భావింపబడుతూ ఉన్నది. స్యాత్ పంచీకృత భూతోత్థ దేహస్థూలో న సంజ్ఞక. పంచీకృత పంచమహాభూతముల వల్ల ఏర్పడినటువంటి స్థూల శరీరము ఏదైతే ఉన్నదో దీనిని అన్నమయ కోశము అని అంటూ ఉన్నారు. ఆనందవల్లిలో అదే చెప్తూ ఉన్నారు కదా మొట్టమొదట్లో. అలానే భృగువల్లిలో కూడా అదే చెప్తూ ఉన్నారు. అన్నాద్వై ప్రజా ప్రజాయంతే ఇచ్చారిగా. సాత్వికై ధీంద్రియై సాకం విమర్శాత్మ మనోమయ తైరేవ సాకం విజ్ఞాయ మయోధీర్నిశ్చయాత్మిక. ఇంద్రియములు ఆ మనఃప్రేరణతో విషయములను గ్రహిస్తూ ఉన్నది. అయితే సంశయాత్మకంగా ఉన్నప్పుడు మనస్సని, నిశ్చయాత్మకంగా ఉన్నప్పుడు దానినే బుద్ధి అని అంటూ ఉన్నారు గనక అవి రెండు పేర్లు మనం పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. కారణే సత్వమానందమయో మోదాది వృత్తిభిః తత్తత్కోశైస్తు దారాత్మ్యాతు ఆత్మా తత్తన్మయో భవేత్. ఐదు కోశములు: అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు అన్ని చోట్లలో ఉన్నాడు. దీనికి ఒకటే గుర్తండి, ఒక కుండ ఉన్నది, ఇక్కడ తీసుకొచ్చి పెట్టాం. ఆ కుండలో ఇలా వేలు పెట్టి చూపిస్తూ ఇదేమిటి అని అడిగాం. ఇది ఘటాకాశం. మరి ఇక్కడ హాల్ నిండా ఉన్నదేమిటి? ఇది మఠాకాశం. బయట ఉన్నదేమిటి? మహాకాశం. సరే, బాగానే ఉంది, దాంట్లో అబద్ధమేం చెప్పటంలే ఆ చెప్పేవాడు. ఈ కుండని ఇట్లానే వేలు పెట్టి చూపిస్తూ బజార్లోకి తీసుకెళ్ళాం. అక్కడ పెట్టి ఇది ఏం ఆకాశము? ఘటాకాశం. ఇంతలో ఎవరో క్రికెట్ ఆడుతున్నారు, వాడి బంతి తెచ్చి కొట్టుకున్నది, ఈ కుండ పగిలింది, వేలు అట్లానే ఉన్నది. కుండ పగిలిన తర్వాత ఇది ఏం ఆకాశం? ఏమని చెప్తాము? మహాకాశం అని చెప్తామా, ఘటాకాశం అని చెప్తామా? మహాకాశం అంటున్నాం. అంటే ఇంతవరకు ఉన్నటువంటి ఘటాకాశము ఇక్కడ హాల్లో నుండి రోడ్డు దాకా తీసుకువచ్చినప్పుడు మనం ఆ ఆకాశాన్ని అట్లా పట్టుకెళ్ళామా? ఆకాశం ఏమన్నా ఈ ఘటంతో పాటు వచ్చిందా? మరి అదే ఆకాశం అని అంటున్నామే వేలు పెట్టి చూపించి. అది పరబ్రహ్మ యొక్క స్థితి. సర్వవ్యాపకమైనటువంటి ఆ పరబ్రహ్మ అంతటా ఉన్నది. అదే పరమాత్మ అయినటువంటి పరమేశ్వరుని యొక్క లక్షణం లింగస్వరూపి. లయనాల్లింగముచ్యతే. గుళ్ళో లింగం కాదండి, లింగంలోనే చరాచర ప్రపంచము ఉన్నది. చతుర్దశ భవనాలు లింగస్వరూపి అయినటువంటి పరమాత్మలో లీనమై ఉన్నవి. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండం ఆవిస్ఫుర జ్యోతిస్ఫాటి లింగమౌళి విలసత్ అని చెప్పుకుంటున్నాం. అందుకని ప్రతీకగా ఉన్నది కనుక సంపూర్ణంగా మనం అక్కడ పట్టుకోలేకపోవచ్చు. కానీ ఈ ఆకాశ దృష్టాంతం మనం చూపించుకున్నప్పుడు సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ లేని చోట ఎక్కడికక్కడికే మనం సమన్వయం చేసుకోవచ్చండి. కథాభాగంగా అనుకుంటాం శ్రీమద్భాగవతాన్ని చెప్పుకుంటే సప్తమ స్కంధంలో తండ్రి గారితో తగాదా వచ్చింది. ఏమిట్రా చతుర్దశ భవనాల్లో ఉండేటువంటి అందరూ కూడా నా మాట అంటే భయపడతారు, నువ్వు భయపడవేమిటి అని. నాన్న నువ్వు అందరినీ జయించాను అనుకుంటున్నావు, కానీ నీలో ఉన్నటువంటి కామక్రోధ లోభమోహ పరమాత్సర్యాలు వాటిని జయించలేదయ్యా. బయట వాటిని వేటినో జయించా అనుకుంటున్నావు, నువ్వేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, నీకేం బతకాలని ఉన్నట్టుగా లేదు, అసలు నీ బలమేమిటి? నాకే కాదు నీకు కూడా ఆయనే బలం. ఎక్కడ ఉంటాడు ఆయన? ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండై ఎందెందు వెదకి చూచిన అందందే గలడు అన్నారు. వెదకి చూడటం కావాలి మనకి. ఎక్కడ వెతికితే అక్కడనే దొరుకుతాడు పరమాత్మ. పరమాత్మ లేని చోటు ఉన్నదా? హిరణ్యకశిపుడికి కనిపించలే, ఈ స్తంభంలో ఉన్నదా? కనిపించడం లేదే, ఎందుకు లేదు, నాకు కనిపిస్తూనే ఉన్నదన్నాడు ప్రహ్లాదుడు. కనుక సర్వవ్యాపకమైనటువంటి ఆ పరమాత్మ ఎక్కడ ప్రతిబింబించడు? అయితే ప్రతిబింబించడానికి తగినటువంటి మట్టే, అద్దం అంటే మట్టే, స్వచ్ఛమైనటువంటి మట్టి కనుక దాని యందు ప్రతిబింబిస్తున్నది. అలాంటి మనస్సులో ప్రతిబింబిస్తుంది. ఆ ప్రతిబింబించటం వల్ల ఆ మనస్సే నేను అన్నిట్లని తెలుసుకుంటున్నాను అని అనుకుంటున్నది. ఈ శక్తి మాత్రం దానిది కాదు. సాత్వికైర్ధి ఇంద్రియైస్సాకం విమర్శాత్మా మనోమయ తైరేవ సాకం విజ్ఞానమయోధీర్ నిశ్చయాత్మిక. ఇది నిశ్చయాత్మకమైనటువంటప్పుడు ఆ మనస్సునే బుద్ధి అని అంటూ ఉన్నారు. అన్వయ వ్యతిరేకాభ్యాం పంచకోశ వివేకత స్వాత్మానం తత ఉద్ధృత్య పరం బ్రహ్మ ప్రపద్యతే. అన్వయ వ్యతిరేకములు అంటే యత్సత్వే యత్సత్వం యదభావే యదభావ అని.
జాగ్రత్త దశ ఉన్నప్పుడు స్వప్నదశ లేదు, స్వప్నదశ ఉన్నప్పుడు సుషుప్తి దశ లేదు, సుషుప్తి దశ ఉన్నప్పుడు ఈ రెండూ లేవు, ఈ రెండూ ఉన్నప్పుడు సుషుప్తి దశ లేదు. అంటే అవి కొన్ని చోట్లల్లో ఉండటం, కొన్ని చోట్లల్లో ఉండకపోవటం ఉన్నది. కానీ ఇది సాక్షిభూతమైనటువంటి ప్రత్యేగాత్మ మొట్టమొదట్లోనే చెప్పారు, అన్ని చోట్లల్లో ఉన్నది, సర్వత్రా ఉన్నది, సర్వకాలాల్లో కూడా ఉన్నది అదే పరమాత్మ. దానినే కొంచెం వివరిస్తున్నారు. అభానే స్థూలదేహస్య స్వప్నే యద్భాసమాత్మనః. ఈ స్థూల శరీరము కనిపించకుండా ఉన్నప్పుడు స్వాప్రిక ప్రపంచమును తెలుసుకుంటూ ఉన్నవాడు తానే అయి ఉన్నాడు. సో అన్వయ వ్యతిరేకస్తద్భానే అన్య అనవభాసనం. ఇవి ఒకటి ఉన్నప్పుడు ఒకటి లేకుండా పోతున్నాయి, కానీ అన్ని సమయాలలో ఉన్నది ఆ చైతన్య స్వరూపమే కదా. కనుక అది సత్యమైనది, ఇవన్నీ అసత్యములైనవి అని విస్పష్టంగానే తెలుస్తూ ఉన్నది. లింగాభానే సుషుప్తౌ స్యాత్ ఆత్మనో భానమన్వయ. మూడవ దశ అయినటువంటి సుషుప్తిలో లింగ శరీరము అనేది అప్పుడు వ్యవహరించటంలే. ఆ మనస్సు అనేది ప్రధానమైనటువంటి మనస్సు పురీతతి నాడిలో ఉండుట వలన విషయములను దేనిని గ్రహించే స్థితిలో లేదు. కానీ ఆ విషయరాహిత్యమునకు సాక్షిభూతంగా తానే ఉంటూ ఉన్నాడప్పుడు. కనుక అనువృత్తి అనేది సర్వత్రా ఆ ప్రత్యేగాత్మకు ఉన్నది. ఈ విశ్వతైజస ప్రాజ్ఞులు వ్యావృత్తులవుతూ ఉన్నారు, ఒకళ్ళు ఉన్నప్పుడు ఒకళ్ళు ఉండరు. తద్వివేకాద్వివిక్తా స్యుః కోశా ప్రాణమనోధియః తే హి తత్ర గుణావస్థా భేదమాత్రాత్ పృథక్కృతాః. అందువల్లనే వాళ్ళు వివిక్తముగా భాసిస్తూ ఉన్నారు. అన్ని చోట్లలో భాసిస్తూ ఉన్నవాడు పరమాత్మ మాత్రమే. సుషుప్త్యభావే భానంతు సమాధావాత్మనో అన్వయ. ఇంతేకాదు, సుషుప్తి సమయములో శరీరం పతనం అవుతుంది, పడిపోతాడు, కూర్చోలేడు. సమాధి స్థితి అని అంటే తన యొక్క నిజతత్వమును అంతర్ముఖమైనటువంటి ధీవృత్తితో గ్రహిస్తూ ఉండటం. ఆ సమయంలో ఈ మూడు స్థితులు లేవు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు. ఈ మూడు స్థితుల్లో సమాధి ఉండదు. ఇన్ని స్థితుల్లో ఉన్నది ఆ ప్రత్యేగాత్మ అయి ఉన్నది. పరాపరాత్మనోరేవం యుక్త్యా సంభావితైకత. అందువల్ల ఆ ప్రత్యేగాత్మ అనేది ఎల్లప్పుడూ ఉన్నది అని యుక్తితో ఇంతవరకు మనము నిశ్చయించుకోవడం జరిగింది.
తత్వమస్యాది వాక్యైః సా భాగత్యాగేన లక్ష్యతే. ఈ పరమాత్మని గూర్చి అతడి యొక్క నిజస్వరూపము ఏమిటో మనం తెలుసుకోవాలి. తత్వమస్యాది మహావాక్యముల ద్వారా దాన్ని తెలుసుకోవాలి అని అన్నారు. ముఖ్యాతి ముఖ్యమైనటువంటి విషయం ఇదే. మహావాక్యాలన్నీ చెప్పేది ఇదే. తతు త్వం అసి, తతు ఆ పరమాత్మ, త్వం నీవు, అసి అయ్యున్నావు. ప్రజ్ఞానం నేను నేను అని చెప్పుకుంటే ఉండేటువంటి ఏ ప్రత్యేగాత్మ ఉన్నదో అదే బ్రహ్మ, అదే బ్రహ్మస్వరూపము అయి ఉన్నది. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మనై ఉన్నాను. అయమాత్మా బ్రహ్మ, ఆత్మత్వేన ఏదైతే చెప్పబడుతూ ఉన్నదో భగవత్పాదుల వారు అన్నారు, అంగుళి నిర్దేశం చేసి చెప్పినట్లుగా ఆ శృతి చెప్తూ ఉన్నదని. ఇదే ఆత్మ, అయమాత్మ, ప్రత్యేగాత్మగా భావింపబడుతూ ఉన్నటువంటి ఆత్మ ఎవరైతే ఉన్నారో అది బ్రహ్మేను అని. జీవాత్మ పరమాత్మలకే ఐక్యం చెప్పబడ్డది. ఇవే మహావాక్యాలన్నీ చెప్తూ ఉన్నవి. ఇది ఎంతవరకు సమంజసము? ఇది మనం ఒక్కసారి ఆలోచించుకొని దీన్ని గురించి కొద్దిసేపు విచారించుకుందాం, మళ్ళీ చెప్పాల్సిన పని లేకుండా. మనము త్రికరణ శుద్ధిగా అనేక రకాలైనటువంటి పూజాదులు చేస్తూ ఉన్నాం, ఉపాసనలు చేస్తూ ఉన్నాం. త్రికరణ శుద్ధి అంటే ఏమిటి? వాచికము, కాయికము, మానసికము. ఒకదానికంటా ఒకటి గొప్పది. కాయికము కంటా వాచికం గొప్పది, వాచికం కంటా మానసికము గొప్పది. అంటే ఆ పరమాత్మను గూర్చి చేతులతో పూజించుట, నోటితో స్తుతించుట, పరమాత్మను మనస్సులో ధ్యానించుట, ఇది సగుణోపాసన అని చెప్పబడుతూ ఉన్నది. కనుక పరమాత్మ సేవ్యుడు, నేను సేవకుణ్ణి అనే దృష్టిలోనే మనం ఎప్పుడూ ఉంటూ ఉన్నాం. మహావాక్యం ఏం చెప్తూ ఉన్నది? ఆ పరమాత్మే నీవయ్యా. అమ్మో అమ్మో ఎంత మాట! ఆ పరమాత్మకి నేను సేవకుణ్ణిగా ఉండాలి కానీ నేనే ఆ పరమాత్మను అని చెప్పుకోవటం న్యాయమా? పరమాత్మను నేను కాదు అని అనుకోవటమే అన్యాయం విషయం. ఎందువల్లనంటే నీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి? ఆ పరమాత్మ ఎట్లాంటి వాడు? సృష్టి స్థితి లయకారకుడు, సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు. జగత్ సృష్టికి స్థితికి లయకా లయములకు కూడా కారకుడై ఉన్నాడు ఆయన, సర్వజ్ఞుడు. నేనెట్లాంటి వాణ్ణి? అహం సుఖీ అహం దుఃఖీ అహం కర్త అహం భోక్త అనుకుంటూ ఉన్నవాణ్ణి. అట్లాంటి నేను ఆయన ఒకటే కావటం ఏమిటి అని.
దీనికి జహదజహ లక్షణ ప్రక్రియయ దీనికి సమన్వయం చెప్పుకుంటారు. దాన్ని కూడా చాలా క్లుప్తంగానే చెప్తాను, అంటే అమూల్యమైనది సమయం కనుక క్లుప్తంగానే చెప్తాను. లక్షణ అంటే ముఖ్యార్థము ఎప్పుడైతే లభించదో అప్పుడు లక్షణార్థం చెప్పుకోవాలి. ఒక ఆయన అన్నాడు, ఆయన యాత్రలకు పోయిచ్చాడు. ఒకచోట గంగా తీరంలో ఒక గొల్లపల్లె కనిపించింది. ఆ గంగానది వేగంగా వెళుతూ ఉంటే ఆ రాళ్ల మీద తుంపురులొచ్చి గొల్లపల్లె మీద పడుతూ ఉన్నవి. ఆహా, ఏమి వీళ్ళ అదృష్టం, ఎంతో దూరంగా ఉన్న మనం గంగా అని స్మరించుకున్నందువలనే గొప్పదైనటువంటి ఫలితం వస్తున్నదే. అలానే అప్రయత్నంగా వీళ్ళని తడుపుతూ ఉన్నదే మహాతల్లి, వీళ్ళు ఎంత అదృష్టవంతులు అనేటువంటి సంతోషంతో గంగాయాం ఘోష, బా నేను వస్తూ చూశానయ్యా, ఆ రేపల్లె ఆ గొల్లపల్లె గంగలో ఉన్నదయ్యా అన్నాడు. అంటే ఆయన తాత్పర్యం ఏమిటంటే గంగ ఒడ్డున ఉన్నదనే. కానీ ఆయన ప్రయోగం ఏం చేశాడు, గంగాయాం ఘోష అన్నాడు. గంగాయాం అంటే సప్తమి అధికరణార్థకం, గంగ ఎందు అని. గంగా పదమునకు గంగా ప్రవాహము అర్థం. గంగాయాం ఘోష అనేది ముఖ్యార్థం అనేది సంభవించదు, ప్రవాహంలో గొల్లపల్లె ఉండదు కదా. కనుక ఇక్కడ లక్షణ స్వీకరించాలి. ముఖ్యార్థం ఎప్పుడైతే కుదరలేదో అప్పుడు లక్షణార్థాన్ని స్వీకరించాలి. ఏమిటి లక్షణ? జహల్ లక్షణ. గంగాపదమునకు గంగా ప్రవాహము అర్థమై ఉండగా ఆ అర్థమును వదిలివేసి గంగాపదమునకు గంగా తీరమునందు లక్షణ చెప్పుకోవాలి, అప్పుడు కుదురుతుంది. గంగా తీరే ఘోష అని, దీన్ని జహల్లక్షణ అంటారు. ఇక రెండవది ఇంకోటి ఉంది, అజహల్లక్షణ అనేది. అంటే దీన్ని ముఖ్యార్థాన్ని వదిలివేస్తే కానీ అర్థం కుదరలే అక్కడ. ఇంకో చోట ముఖ్యార్థమే కాక అముఖ్యార్థాన్ని ఇంకో దాన్ని కూడా స్వీకరించాల్సి వస్తుంది. ఒక గృహిణి ఉంది, చిన్నపిల్లవాడు ఉన్నాడు ఇంట్లో, ఆవిడెక్కడో బయట పనికి పోతూ, నాయనా ఇదిగో ఇక్కడ పెరుగు పెట్టాను, ఈ ఆ పెరుగుని ఏమన్నా కుక్కలు గిక్కలు కాకులు వచ్చి ఏమన్నా ఆగం చేస్తాయేమో, నువ్వు కాస్త చూస్తుండ్రా, నేను ఇప్పుడే వస్తాను అరగంటలో అని చెప్పి వెళ్ళింది ఆవిడ. ఆవిడ వెళ్ళిన కాసేపటికి ఒక్కొక్క వచ్చింది. కాకేభ్యో దధి రక్ష్యతాం అని చెప్పింది తల్లి. కాకులు వస్తాయి, వాటి నుంచి పెరుగుని రక్షించమని. ఇప్పుడు కుక్క వచ్చింది కదా, తల్లి చెప్పింది కాకుల నుండి రక్షించమని కదా, మరి కుక్క వచ్చింది కనుక దీని నుంచి రక్షించమని ఆవిడ అనలేదు కనుక మానేయాలి వీడు? ఏమాత్రం బుద్ధున్నవాడైనా అట్లా మానేయకూడదు. కనుక కుక్కని కూడా కొట్టాల్సిందే. ఎట్లా కుక్కని కొట్టమని ఏ వాక్యం వల్ల వీడికి అర్థమైంది అంటే ఇక్కడ లక్షణాశ్రయణం చేయాలి. రక్ష్యతాం అనేటువంటి పదమునకు అర్థం ఏమిటంటే దధ్యుపఘాత జంతు సామాన్యం.
అంటే ఆ పెరుక్కి అపకారం చేసినటువంటి ఏ జంతువునైనా సరే ఆ జంతువు నుండి దానిని రక్షించమని కోరటం. ఇక్కడ ఇందాకట్లాగా ముఖ్యార్థ అట్లాను అనని ఇందాక లక్షణ అనేటప్పటికి ముఖ్యార్థాన్ని వదిలివేశారు. ఈ రఫా కుక్కే కదా వచ్చింది, అందువల్ల ముఖ్యార్థమైనటువంటి కాకిని వదిలివేసి శునకాన్ని తీసుకుందామా, ఆనికి కాకి వస్తుంది, దాన్ని కొట్టక్కర్లేదా అంటే ఒక దానిని ముఖ్యార్థాన్ని ఉంచుకొనే మరొక దానిని కూడా స్వీకరించడం అజహల్లక్షణ. ఉన్నదాన్ని వదలకుండా మరొక దాన్ని కూడా స్వీకరించడం. లక్షణత్రయం కనుక ఈ రెండు చెప్పాం. మనకు కావాల్సింది ఈ రెండు కాదు, మూడవది దాన్ని జహదజహల్లక్షణ అంటారు. ఒక దేవదత్తుడు విష్ణుదత్తుడు ఇద్దరున్నారు మిత్రులు. వాళ్ళిద్దరూ కాశీలో చదువుకున్నారు, మహాపండితులైనారు. ఈయన ఇరవై ఏళ్ళు అయిన తర్వాత ఇంటికి వచ్చేశాడు, ఆంధ్రదేశంలో ఉన్నాడు. చక్కగా ఆయన కూడా వివాహం చేసుకున్నాడు, పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు, చాలా వృద్ధిలోకి వచ్చాడు. ఈయనకి డెబ్భై ఏళ్ళు వచ్చినాయి. ఈయన విష్ణుదత్తుడు. ఆ దేవదత్తుడు కూడా అక్కడనే కాశీలోనే ఉండిపోయినాడు. ఏదో కార్యక్రమంలో ఆంధ్రప్రదేశానికి రావాల్సి వచ్చింది. నా మిత్రుడు ఇక్కడెక్కడో ఉన్నాడు అనుకున్నారు ఆ విష్ణుదత్తుడు. ఎక్కడున్నాడో చూద్దామని ఆయన కర్ర పొడుచుకుంటూ నాలాగనే వచ్చాడు. చూస్తే ఆయన ఇల్లు కనుక్కున్నాడు. కానీ రూపం బాగా మారింది, పళ్ళు గిళ్ళు ఊడిపోయినాయి, తెల్లగా జుట్టయింది, ఎముకలు కనిపిస్తున్నాయి శరీరంలో, బాగా ముసలివాళ్ళు అయినారు ఇద్దరూ కూడా. ఆ విష్ణుదత్తుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏమండి నన్ను గుర్తుపట్టారా అంటున్నాడు ఆయన. మీరు కాశీలో చదువుకున్నారా? చదువుకున్నాను. మరి ఎవరి దగ్గర? బలాని వారి దగ్గర. అక్కడ మీకు అత్యంత ఆప్తుడైనటువంటి ఒక స్నేహితుడు ఎవరన్నా ఉన్నాడా? ఈ మాటలన్నీ అంటూ ఉంటే అప్పటికి గుర్తొచ్చింది ఈయనకి. ఓ సోయం దేవదత్త, ఓ ఆ దేవదత్తుడివా నీవు అన్నాడు. ఇప్పుడు మనకు కావాల్సింది ఇక్కడనే విషయం. సోయం దేవదత్త సహా అయం దేవదత్త. సహా అంటే ఇరవై సంవత్సరాల వయసులో మంచి కండలతో ఉండి నల్లటి జుట్టుతో బాగా ఉన్నటువంటి దేవదత్తుడు సహా అనేటువంటి పదము చేత చెప్పబడ్డాడు. అయం అనేటువంటి పదము చేత ముసలివాడై వంగి కర్ర పట్టుకొని తిరుగుతూ ఉన్నటువంటి ఈ దేవదత్తుడు చెప్పబడ్డాడు. సహా అయం, ఆ ఈ దేవదత్తుడవా అని. వ్యక్తి ఒకడే. మరి వ్యక్తి ఒకడైనప్పుడు సహా అయం అని రెండు మాటలు ఎందువల్ల అన్నారు అని అంటే తద్దేశ తత్కాల విశిష్ట ఏతద్దేశ ఏతత్కాల విశిష్ట దేవదత్త ఏక ఏవా.
ఆ రోజుల్లో అట్లా ఉన్నటువంటి దేవదత్తుడు, ఈ రోజుల్లో ఇట్లా ఉన్నటువంటి దేవదత్తుడు ఇద్దరూ ఒకటేను. ఒకటేను అనేటువంటి జ్ఞానము కలగాలి అంటే తద్దేశ తత్కాలములను ఏతద్దేశ ఏతత్కాలములను వదిలివేసి, అంటే జహత్ వదిలివేయకుండా దేవదత్త వ్యక్తిని మాత్రమే స్వీకరించే జ్ఞానము ఏదైతే ఉన్నదో దానిని జహదజహల్లక్షణ అని చెప్తారు. మనం ఇక్కడ ఆ ప్రక్రియని అనుసరించవలసిన అవసరం ఉంది మహావాక్య విషయంలో. ఏమిటి ఆ ప్రక్రియ? నీకు అసలు భయం ఏమిటి? నేను కర్తను భోక్తను సుఖిని దుఃఖిని అట్లాంటి వాడిని నేను ఆ పరమాత్మను కావటం ఏమిటి అనే కదా. ఈ సుఖిత్వ దుఃఖిత్వ కర్తృత్వ భోక్తృత్వములను కాసేపు పక్కన పెట్టు. నువ్వు విజ్ఞాన స్వరూపుడవు అవునా కదా? సమస్తమును గ్రహిస్తూ ఉన్నావా లేదా? సత్యజ్ఞానానంద స్వరూపుడవు అని నువ్వు అనుకోవడానికి నీకేమన్నా బాధ? కాదండి, ఇవన్నీ ఆగంతుకంగా వచ్చినవి.